ఒకే సామాజిక వర్గం, దాదాపు దశాబ్ద సన్నిహితులు. అలాంటిది ఒక్కసారిగా మీరు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతూ ఎల్లమ్మ తల్లి సాక్షిగా భారమైన మనసుతో నేను పార్టీ మారుతున్నా అని ఎమోషనల్గా మాట్లాడింది.
ఈరోజు పార్టీలో చేరడానికి ముఖ్య కారణం ఏంటంటే మనసు, ఆత్మ, మనసు చంపుకొని పార్టీలో జాయిన్ అవుతున్నా అని నేను ప్రామిస్గా ఎల్లమ్మ తల్లి మీద సాక్షిగా నేను చెప్తున్నాను. అంటే ఎంత మా బాధ కలిగి ఉంటుంది, మా హృదయం ఎంత ఇదైంటుంది అనేది మీరు వినాలి. ఇది ఒక కట్టు కథ కాదు, ఇది వాస్తవం చెప్తున్నాను నేను. అందరూ అనుకున్నట్టుగా సన్నిహితంగా ఉన్నా అన్నట్టుగా నేను బయట చెప్పుకోలేక చాలా ఇబ్బందులు పడ్డా. బయటికి ఎవరికి తెలియదు నేను సన్నిహితంగా ఉన్నానా, ఇబ్బందులలో ఉన్నానా, ఎలాంటి పరిస్థితులలో నేను బయటకు వచ్చినా నాకు ఆయనకి ఇద్దరికి తెలుసు.
ఎలక్షన్ సమయంలో ఎవరైతే మంత్రి శ్రీనివాస్ గౌడ్కి ఆపోజిట్గా చేసిండ్రో బీఆర్ఎస్ పార్టీకి పాలమూరులో, వాళ్ళందరి పైన ఒక డైరీ మెయింటైన్ చేసింది. గెలిచిన తర్వాత వాళ్ళ పని వాళ్ళని అన్ఫార్చునేట్గా బీఆర్ఎస్ పార్టీ పాలమూరులో గెలిచిన నాకు తెలిసి ఆ డైరీలో ఫస్ట్ ఆర్ సెకండ్ పేరు మీ పేరే ఉంటుంది.
దాన్ని కూడా రెడీగా ఉన్నా, ఏదైతే అది దేనికైనా రెడీ. ఇప్పుడు మనం తప్పు చేయలేదు, మనం ఏం చేయలేదు, మామూలులో పబ్లిక్ అయితే మనల్ని కాపాడతారు.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు చూస్తే ఓడిపోయింది, కానీ ప్రజల క్రేజ్ మాత్రం తగ్గలేదు. ఇప్పటికీ ఎవరు వచ్చినా సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫుల్ జనాలు కలుస్తున్నారని బాగా క్రేజ్ ఉంది. ఎట్లా ఓడిపోయినారు మరి?
నిజంగా చెప్తున్నా చూడండి, రియల్ ఎప్పుడైనా రియల్ రియలే, నిజం నిజమే ఉంటుంది. షో చేసిన వాళ్ళు ఎప్పుడు సక్సెస్ కాము.
ఆనంద్ కుమార్ గౌడ్ గారు అంటే మహబూబ్ నగర్లో సీనియర్ రాజకీయ నాయకుడు ఉంటుంది. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తే ఎప్పుడు మీ ఇంకా సీనియర్స్ కంటే యూత్ చాలా మంది ఉంటారు. మీ వెనకాల ఉన్న యూత్ చాలా మంది మీరు వచ్చినప్పుడు అంటే కాంగ్రెస్కి వచ్చినప్పుడు మీతో పాటు రాలేదు అని బీఆర్ఎస్ ఉన్న నాయకులే అన్నారు. ఆయన ఇంకా ఎందుకు పోలేరంటే వాళ్ళందరూ ఇప్పుడు మా సైడ్ ఉన్నారు.
నిజంగా కూడా నా దగ్గర ఉన్న యూత్ కానీ మా స్నేహితులు అనుకో, మా తమ్ముళ్ళ లాగా ఫీల్ అవుతాను నేను, నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటా. నేను ర్యాలీ తీస్తే దాదాపుగా 2000 మంది వచ్చారు.
భద్ర శత్రువులు అనుకున్న వాళ్ళు మిత్రులయ్యారు, ఎవరైతే సన్నిహితులు అనుకున్నారో వారే మీకు శత్రువులయ్యారు. అంటే ఒకానొక స్థాయిలో మీకు సపోర్ట్ చేస్తూ వేరే వారితో.
అమరేందర్ రాజు మహబూబ్నగర్లో పుట్టి పెరిగిండు, నేను కూడా మహబూబ్నగర్లో పుట్టి పెరిగిన. నాకు వాళ్ళకు కూడా కొంత రిలేషన్ ఉంది ఉంటుందిగా. ఈ గొడవకి ఎవరు కారణం, ఆయననెవరు?
మున్సిపల్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నారు. నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారు రాబోతున్నారు.
మా నాయకుడు ఉన్నాడు, మా పెద్ద మనుషులు ఉన్నారు, మా నాయకులందరూ పెద్ద నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, వారందరూ మాట్లాడి
మున్సిపల్ కౌన్సిల్లో మీరు మాట్లాడుతూ లీకేజ్ల పైన కానీ హరితహారం కింద కానీ దాదాపు 26 కోట్ల నిధుల దుర్వినియోగం జరిగింది, దానిపైన విజిలెన్స్లో విచారణకు మీరు సిద్ధమా అని వారిని ప్రశ్నించారు.
హరితహారంలో ఏం తప్పు జరగలేదు, లీకేజెస్ లో తప్పు జరగలేదు, బోర్లలో తప్పు జరగలేదు, మరి విజిలెన్స్ ఎంక్వైరీ చేద్దామా, దీనికి రెడీనా? ప్రతిదానికి ఎవిడెన్స్ ఉంది, పేపర్ ఉంది నా దగ్గర, చూపిస్తాను మీకు నేను. ఎవ్రీథింగ్ నా దగ్గర ఉంది.